ప్రభుత్వానికి గట్టి మద్దతుదారులుగా పేరు పొందిన రైట్ వింగ్ జర్నలిస్టులే ఈ మధ్య కాలంలో ప్రభుత్వంపై ఎందుకు కోపంగా ఉన్నారు? సొంత పార్టీలోనే కొందరు విభీషణులలా తయారై లెఫ్ట్ వింగ్ యాంకర్లకు సాయం చేస్తున్నందుకే ఈ కోపమా? ఈ ప్రశ్నకు పైకి కనిపించే సమాధానం ఒకటి, కానీ దాని వెనుక ఉన్న అసలు రాజకీయ విశ్లేషణ మరొకటి ఉంది. ముందుగా పైకి కనిపించే సాధారణ కారణం చూద్దాం. ఒక జర్నలిస్ట్ పని ఏంటి? ప్రభుత్వం తప్పు చేస్తే విమర్శించడం, మంచి చేస్తే పొగడటం. ఒక వ్యక్తిని పూర్తిగా మంచివాడు అనో చెడ్డవాడు అనో చూడకూడదు. ఎవరైనా డబ్బులిచ్చి ఒక జర్నలిస్టును కొనుక్కుంటే తప్ప వాళ్ళు విమర్శించినప్పుడు కోపం తెచ్చుకోకూడదు. అది వాళ్ళ పని. కానీ అసలు కథ ఇది కాదు. అసలు కారణం చాలా లోతైనది. దీని వెనుక ఒక పెద్ద రాజకీయ వ్యూహం దాగి ఉంది. దురంధర్ అనే ఒక సినిమా వచ్చినప్పటి నుంచి ఈ గొడవ మొదలైందని ఒక విశ్లేషణ ఉంది. ఆ సినిమాలో 26/11 ముంబై దాడులకు సంబంధించిన ఒక దృశ్యం ఉంది. మీకు గుర్తుందా? ఆ దాడుల సమయంలో బాధ్యతారాహిత్యంగా రిపోర్టింగ్ చేసి మన సైనికుల ప్రాణాలకు ప్రమాదం తెచ్చిందని బర్ఖాదత్ అనే జర్నలిస్ట్ పై తీవ్రమైన విమర్శలు వచ్చాయి. ఆ రోజు మీడియాలో అసలైన విలన్ ఆమె. కానీ ఆ సినిమాలో ఏం చూపించారో తెలుసా? బర్ఖాదత్ వాయిస్ ను కాకుండా అప్పుడు టైమ్స్ now లో పనిచేస్తున్న అర్నబ్ గోస్వామి వాయిస్ ను, అతని లైవ్ రిపోర్టింగ్ ను ఆ నెగిటివ్ సన్నివేశంలో వాడారు. ఇక్కడే అసలు ప్రశ్న మొదలవుతుంది. 26/11 రిపోర్టింగ్ లో విలన్ ఒకరైతే సినిమాలో మరొకరి వాయిస్ ను ఎందుకు వాడారు? అర్నబ్ పాత ఛానల్ అయిన టైమ్స్ now తమ ఫుటేజ్ ను ఇలా నెగిటివ్ గా వాడటానికి ఎందుకు అనుమతిచ్చింది? ఈ విశ్లేషణ ప్రకారం ఇది అర్నబ్ గోస్వామి జాతీయవాద ఇమేజ్ ను దెబ్బతీయడానికి జరిగిన ఒక పెద్ద కుట్ర. 26/11 నాటి చెడ్డ పేరును బర్ఖాదత్ నుండి అర్నబ్ మీదకు మార్చే ప్రయత్నం ఇది. తన ప్రత్యర్థులు సిస్టంలోని కొందరు కలిసి తనను టార్గెట్ చేస్తున్నారని అర్నబ్ భావించడం వల్లే ఆయన ఈ మధ్య ప్రభుత్వంపై, సిస్టమ్ పై తీవ్రమైన కోపంతో ఉన్నారని అంటారు. ఈ రాజకీయ చదరంగం చూసారా? ఒక జర్నలిస్టును దెబ్బతీయడానికి ఎలాంటి ఎత్తుగడలు వేస్తారో. ఈ విశ్లేషణపై మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్స్ లో చెప్పండి. ఈ లోతైన సమాచారం మీకు నచ్చితే వీడియోను అందరికీ షేర్ చేయండి. జై హింద్.